హాయ్ అండి, welcome back to Anasurya vlogs అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు ఎలా ఉన్నారు నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. ఈ వీడియో అయితే మొన్న సండే నేను షూట్ చేసిన వీడియో అండి. నేను సండే రోజు ఏమేం చేస్తానో, చాలామంది లైవ్ సండే కూడా పెట్టొచ్చు కదా అంటున్నారు. సో నేను సండే లైవ్ ఎందుకు పెట్టలేను, ఎందుకో మీకు కారణం చెప్పాను. సండే రోజు నేను ఏం చేస్తానో ఆ పనులన్నీ ఫుల్ వీడియో అయితే చేశాను. మీరందరూ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు ఫస్ట్ నేను లేచానండి. లేచిన వెంటనే మీతో వీడియో స్టార్ట్ చేశాను. ఇవాళ సండే రోజు కదా, అసలు పనే లేటు. సో వీడియో తీసుకుంటా చేస్తున్నాను కాబట్టి ఇంకా లేట్ అయిపోద్ది. సో మా పిల్లలు కూడా లేచేసి, మా కోడి పిల్లలు ఉన్నాయి, ఇంకా అవి విప్పేస్తున్నారు. ఇంకా నేను లేచేసి బెడ్ అయితే నీట్గా సర్దేసుకొని వాషింగ్ మిషన్ కొన్ని బట్టలు అయితే వాషింగ్ మిషన్ వేస్తానండి. ఇంకొన్ని బట్టలు అయితే చేతితో ఉతికేస్తాను. ఇంకా రోలు చుట్టుపక్కల అంతా ఊడ్చుకొచ్చేసి అంతే కడిగేసేసి నీట్గా చేస్తానండి. ప్రతిరోజు చేస్తాను. కాకపోతే కొన్ని సండే ఏమన్నా కొన్ని పెండింగ్స్ పన్స్ ఉంటే అవన్నీ చూస్తాను. ఇంకా బ్రష్ చేసిన వెంటనే వచ్చేసి పొయ్యి గది అయితే క్లీన్ చేసుకుంటున్నాను. సండే రోజు కంపల్సరీ మేము మొహం పుల్లతో అంటే వేప పుల్లతో అయితే మంచిగా వాష్ చేస్తామండి బ్రష్తో. మా బ్రష్ చేయకపోతే ముందే చేస్తాను, అది మీకు చూపించలేదు, ఎక్కడ మిస్ అయినట్టుంది. సో పిల్లలు కూడా స్నానం చేయించి రెడీ చేయించేసాను. ఇంకా సండే రోజు అంటే లేటే కదా పనులన్నీ. సో పిల్లలు నేను స్నానాలు చేసి రెడీ అయ్యేసరికి 9:30 అలా అయిపోయింది, 9:50 9:30 అలా అయిపోయింది. సో ఇవి నేను చేస్తాను మమ్మీ పూజ, నువ్వైతే పని వంట చేసేసేయి, మనకు టిఫిన్ ఆకలేస్తుందని మా పెద్దోడైతే పూజ చేశాడు. ఇంకా ఈరోజైతే అంటే ఈరోజే కాదు, సండే కంపల్సరీ చపాతీ కానీ పూరి ఉంటుందండి. ఇంకా చపాతీలోకి అయితే మా వారికి ఆయిల్ బదులు నెయ్యేసి కాల్చేసేయాలి చపాతీల్ని. ఇంకా మా పిల్లలకైతే పూరి చేయాలి. ఇంకా పిల్లలకు కూడా లెమన్ వాటర్ అయితే ఇస్తానండి. సండే రోజు కంపల్సరీ ఇస్తాను. ఇంకా వీటి రోజులు నాకు టైం ఉంటే ఇస్తాను, లేదంటే మాత్రం సండే రోజు మాత్రం కంపల్సరీ ఇస్తాను. ఇంకా సండే రోజు మాత్రం వాళ్ళు అడిగింది మాత్రం కంపల్సరీ చేస్తానండి. ఎందుకంటే ప్రతిరోజు హడావిడిగా తింటూ వెళ్ళిపోతారు. సో సండే మాత్రం మంచిగా తినాలనే ఉద్దేశంతో కొంచెం కష్టమైనా కొంచెం లేట్ అయినా వాళ్ళకి మంచిగా ఫుడ్ అనేది ప్రిపేర్ చేసి పెడతాను. ఈరోజు అయితే పూరీలు అయితే వాళ్ళ కోసం అయితే పూరీలన్నీ, మా కోసం అయితే చపాతీలు అయితే ప్రిపేర్ చేశాను. అలాగే ఈరోజు ఇంకోటి ఏంటంటే ఎప్పుడూ మామూలుగా చపాతీలోకి కానీ కుర్మా అయితే చేస్తాను, బంగాళదుంప కుర్మా. ఈరోజు అయితే ఏం చేశానంటే చికెన్ చేశాను. సో ఫస్ట్ టైం తినడము ఇలా, అంటే మిగిలినది కొంచెం ఈవినింగ్ అలా తినేవాళ్ళం, కానీ ఇప్పుడు పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ తినేసాము. ఇంకా చికెన్ కూడా మా వారు మా అత్తయ్య గారు తీసుకెళ్తున్నారు. అత్తయ్య గారు వేరే ఊర్లో ఉంటారు కాబట్టి ఇంకా మా వారు బండి వేసుకుని ఇచ్చి వస్తున్నారు. అంటే మామయ్య గారు తినరు, సో అత్తయ్య గారి వరకనే కొంచెమైనా పంపించాను. ఇంకా మా వారు వెళ్ళిపోగానే ఇంకా బాగా బట్టలు పిండేసేసి వాటిని అయితే ఎండేస్తున్నానండి. ఇదైతే మా పైన మేడ పైన అండి, మొత్తం నీట్గా ఉంటుంది. మేము 2 పోర్షన్లు ఉంటాయి, కానీ ఒక పోర్షన్లో మేము యూజ్ చేస్తాం, వేరే వాళ్ళు అయితే ఉండరు. సో బట్టలన్నీ ఎండబెట్టేసేసుకొని మంచిగా అన్నీ ఎండేసుకున్నాను. పైన ఎండేస్తే కొంచెం ఫాస్ట్గా ఎండిపోతాయని. ఇంకా ఫైనల్లీ అయితే బైక్ కిందకు వచ్చేసి ఇంకా ఇప్పుడైతే టిఫిన్ చేస్తాను. తినేసరికి 10 అయిందండి. ఎప్పుడు సండే అంటే నాకు టిఫిన్ లేట్ అయిపోద్ది. అందులోకి ఫస్ట్ టైం చపాతీలోకి చికెన్ కర్రీ అంటే అందులోకి వేడివేడిగా తింటున్నామంటే టేస్ట్ అయితే ఇంకా అదిరిపోద్ది. మీలో చాలామంది తినే ఉంటారు, తినేవాళ్ళు నాకు కమెంట్ చేయండి. ఇంకా ఇంకా మధ్యాహ్నం కూడా ఇంకా కర్రీ ఆల్రెడీ వండేసాను కాబట్టి ఇంకా రైస్ వండేసుకుని ఇంకా తినేసామండి. ఇంకా తిన్నది అరగాలి కాబట్టి ఇంకా ఈవినింగ్ 4 అలా అయింది. 4 అయిన తర్వాత గడ్డి బాగా పెరిగిపోయింది. సో పాములు అలాంటివి వచ్చే ఛాన్స్ ఉంది. ఆల్రెడీ వచ్చింది కూడా పాము ఒకసారి, చాలా భయం వేసింది. ఇంకా ఈ గడ్డి ఉంది కదా, ఆ పని ఖాళీగానే ఉన్నాం కదా పీకుదాం పదని అందరం వెళ్ళామండి. చూడు మా బుడ్డోడు కూడా పీకుతున్నాడు గడ్డి, వాడికి రాకపోయినా చూడండి పాపం ట్రై చేస్తున్నాడు. ఇంకా మా వారు అవి ఉన్న చెత్త చెదారం అంతా క్లీన్ చేస్తున్నారు. ఇవేనండి నా మొక్కలు. మామూలుగా అయితే కుండీలు కొనొచ్చు, కాకపోతే మేము ఆ రెంట్ హౌస్లో ఉంటున్నాం కాబట్టి ఎక్కడ కుండీలు కొని మనం ఎంత డెకరేషన్ చేసినా ఇక్కడే ఉండవచ్చు కదా అనసూయ, ఎందుకు తీసుకెళ్ళిపోతున్నావు అని అన్నట్టుగా మాట్లాడుతున్నారు ఓనర్స్. సో అందుకని ఏం చేస్తానంటే ఇంకా కొనడం అనేది మానేసి ఇంకా ఉన్నట్లో ఎలాగోలా అని ఈ టబ్బుల్లోనే పెట్టాను. మట్టి కూడా లేదండి, చాలా పాడైపోతుంది మొక్కలు. ఇంకా సరేలే నాకు కూడా విసుకొచ్చేసి కొంతవరకు వదిలేసాను. వదిలేసే బట్టే కొంచెం వంగ మొక్కలు అలాగే ఈ దానిమ్మ గింజలు, ఈ చుక్కమల చెట్లు ఇవన్నీ ఉన్నాయి. నాకైతే మట్టి లేకపోవడం వల్ల అవి పాడైపోయినాయి. సరే ఇంకేం చేస్తాం అలా ఉంచేసాను. ఇంకా మా పిల్లలతో పాటు వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చాడు. ఈవినింగ్ వాడితో ఆడుకుంటా వస్తే ఆంటీ నేను కూడా చేస్తా అన్నాడు. వాడి చేత వద్దన్నా కూడా వాడే వాళ్ళతో కలిసి చేస్తున్నాడు. ఇంకా ఫైనల్లీ గడ్డి మొత్తం పీకేసాము. సగమే పీకాము లేండి, ఎక్కువ పీకలేకపోయాము, ఎందుకంటే అలవాటు లేని పది కదా, చేతులు నొప్పి వచ్చేసినాయి. ఇంకా సర్లేనని వాళ్ళు అంతా గడ్డి అంతా క్లీన్ చేసి పెట్టుకుంటా వెళ్ళారు. మొక్కలు అయితే తీయండి, గుత్తి వంకాయలు నేను అసలు వేయలేదు, వేయకుండా అవే వచ్చేసినాయి. ఇంకా చుక్కమల చెట్లు అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి తీసుకొచ్చాను. ఇంకా రీసెంట్గా ఒక 1 మంత్ బ్యాక్ అయితే పాము వచ్చింది మా ఇంటికి. ఇంకా భయమేసి ఇంకా ఇక్కడ మామూలుగా కలబంద ఉంటుంది కదా, సో పాము రాకుండా పెడతారంట కలబంద. ఆ కలబంద అయితే అమ్మ పంపించింది, ఇంకా అది పెట్టాను. ఈ గుత్తి వంకాయలు కూడా నేను వేయలేదు అసలు, అవే మొలిచినాయి, పడి మొలిచినట్టు ఉన్నాయి. ఇంకా మామిడి చెట్టు ఇవన్నీ ఉన్నాయి. సో మొక్కలు అయితే ఈసారి పోయినాయి. ఎప్పుడు రెడ్ రోజ్ ఉండేది, రెడ్ రోజు వైట్ రోజ్ ఇవి ఉండేవి. ఇంకా అవన్నీ పోయినాయి అసలు, మట్టి లేకపోవడం వల్ల, కిందంతా చంద్రగా లేకపోవడం వల్ల. చూడండి ఇదైతే ఉంటుందండి మా పైన మిద్దె పైన చూడండి ఎంత బాగుందో. అందరు చుట్టుపక్కల హౌసెస్ అయితే ఇలా ఉంటాయి. సో ఫైనల్లీ మా వారు నేను కలిసి అదిగో సగం అయితే పీకామండి, పిల్లలు అందరం కలిసి. ఇంక మొత్తం పీకలేకపోయాము, ఎందుకంటే పీకడం అనేది అంత ఆషామాషి కదా. అవి కూడా బాగా లోతుగానే ఉన్నాయి వేడితో సహా, ఎందుకు పీకలేకపోయాను. ఇంకా ఈవినింగ్ 5:30 అలా అయిపోయింది. ఇంకా ఇద్దరు అందరం లేచేసి ఇంకా చాలే పీకినంత వరకు చీకటి పడిపోతుంది, పిల్లలకు కూడా ఆకలేస్తుందని ఇంకా పైకి వెళ్ళి అయితే బట్టలు తీసుకొచ్చేసాను. ఈలోపు మా వారు మోటార్ అవి వేసేసి పిల్లలకి గీజర్ ఆన్ చేసి నీళ్ళు అవి కాసేస్తే నీళ్ళు అవి కాబెడుతున్నారు. ఇంకా ఈరోజు అయితే సండే రోజు కంపల్సరీ అయితే పప్పులే మిక్సీ చేసుకుంటానండి. ఆ రోజు నాకు ఖాళీ ఉంటుంది కాబట్టి. ఇక్కడ ఏంది ఇక్కడ కలిపేస్తుంది అనుకుంటున్నారా, అరటికాయల్ని పిసికేసి మెత్తగా బియ్యం కడిగిన నీళ్ళు ఒక 2-3 డేస్ అండి మురగబెట్టేస్తే అవి మొక్కలకైతే చాలా అంటే చాలా బలం అండి. సో ఎప్పుడు చేస్తూ ఉంటాను. ఇంకా పప్పులు అలాగే బియ్యము అలాగే రవ్వ ఇవన్నీ అయితే కడిగేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇడ్లీకి దోశకి పునుక్కి ఈ మూడింటికి అయితే కంపల్సరీ వేసుకుంటాను. సండే నాకు 2-3 డేస్ వస్తుంది ఈజీగా, ఇంకా సరిపోద్ది. ఇంక వెతుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదు. దోశ పిండి ఇడ్లీ పిండి ఉన్నాయి అంటే మనం వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు.
అవి కానీ లేకపోతే నానా హైరాణ, ఏ టిఫిన్ చేయాలో ఎటు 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 వెళ్ళాలో కూడా అర్థం కాదు. అవి ఉన్నాయంటే అమ్మయ్య సేఫ్ జోన్లో ఉన్నట్టే అండి మనం. మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుంది అది కూడా నాకు కామెంట్ చేయండి. ఇంక ఇవన్నీ వేసేసుకునేసరికి నాకు 7:30 అయిపోయింది. ఇంకా పిల్లలు పాపం పిల్లలకు కూడా స్నానాలు అవి చేయించేసి వాళ్ళకైతే అన్నం అయితే పెట్టేశానండి. ఇంకా ఈవినింగ్ టైం వాళ్ళే తింటారు, మధ్యాహ్నం అయితే నేను తినిపిస్తాను. ఇంకా మా వారైతే ఇంకా పాపం గడ్డి బీకి అలసిపోయారు కదా, సో అందుకని సుగంధం అయితే కల్పించమన్నారు. ఇదైతే మేము రేపల్లె దగ్గర కానీ తెనాలి దగ్గర కానీ ఈ రెండు చోట్ల మాకు తెలిసిన వాళ్ళు ఉంటారు. సో అందుకని ఇవైతే తీసుకుని స్టోర్ చేసుకుంటాం. ఎప్పుడైనా తాగాలనిపించినప్పుడు కానీ డ్రింక్స్ కంటే కూల్ డ్రింక్స్ కంటే కూడా ఇవి బెస్ట్ అండి నన్ను అడిగితే. చాలామంది ట్రై చేయండి. సోడా అయితే మాకు కేసు తెచ్చుకుంటాము, ఉంటుంది ఎప్పుడు. మా వారు చేసేది డ్రింక్స్ కంపెనీ అయినా కూడా పిల్లలకైతే ఎక్కువ కూల్ డ్రింక్స్ పట్టించుకొని ఎక్కువ సుగంధము లేకపోతే సోడా కానీ ఇవే యూజ్ చేస్తామండి. అలాగే ఎవరైనా బయట బంధువులు వచ్చినా కూడా వాళ్ళకు కూడా ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. ఇదైతే ఇంట్లోనే ఉంచుకుని తెచ్చుకుంటామండి. చాలా అంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అయితే పిల్లలకి రేపు ఎర్లీ మార్నింగ్ స్కూల్ ఉంటుంది కాబట్టి ఇంకా స్నాక్స్ ఏం లేవని మురుగులు చేశాను. మా సైడ్ అయితే చక్రాలు అంటారు, మీకు అర్థం కావడానికి అయితే మురుగులు అని చెప్తున్నాను. ఇవైతే పాల చక్రాలు అండి, చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంకా పచ్చడి అయితే దొండకాయ పచ్చడి అన్నీ పచ్చిమిరకాయలు టమాటాలు దొండకాయలు వేసి పచ్చడి చేస్తున్నాను. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ చట్నీకి ఇబ్బంది లేకుండా అయితే ముందుగా ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా దోశ పిండి అయితే ఇప్పుడే వేసి ప్రిపేర్ చేసుకున్నాక ఇంకా అప్పుడే ఎర్లీగా ఇలా వేసుకుంటే దోశ అనేది నాకు చాలా ఇష్టం అండి. అప్పుడప్పుడు వేస్తే మాత్రం. మీలో ఎంతమందికి ఇలా ఇష్టము? ఇంకా దోశలు అయితే వేసుకుని నేను మా వారైతే ఇద్దరం తిన్నామండి. దాంట్లోకి అయితే దొండకాయ పచ్చడి చేశాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.